హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని దేవుని అయితే కోరుకుంటున్నానండి. ఇంకో వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. గుడ్ న్యూస్ అని చెప్పాను కదా,
ఇదైతే చాలా అంటే చాలా స్పెషల్ వీడియో ఫ్రెండ్స్. ఎన్నో ఏమంటారు ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్న వీడియో ఈ రోజు కోసం.
ఈ రోజు కోసం అసలు రాదనుకున్నా నేనైతే, ఎందుకంటే అసలు రాదనుకున్నా. ఇంకా మా బాబు ఏంటి గుడ్ న్యూస్ అని 2025లో నాకు ఇది చాలా అంటే చాలా పెద్ద బిగ్ న్యూస్ అండి. చెప్పు
చెప్పు, నువ్వే చెప్పు, ఏంటి ఆ న్యూస్?
ఏంటనేది చెప్తాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఫస్ట్ అయితే ఒకటి ప్రెగ్నెంట్ పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి అయితే నాకు యూట్యూబ్ శాలరీ అయితే వచ్చేసింది.
ఏందా ఓవర్ యాక్షన్?
నిజం చెప్తున్నా, అసలు ఎంత హ్యాపీగా ఉందంటే ఈ హ్యాపీ మూమెంట్ నాకు ఇంట్లో పని వల్ల అయితే నాకైతే కాలేదండి. అసలు నేను అనుకోలేదు. నాకు 1 మంత్ క్రితమే అయిపోయింది, కానీ ఇది రావడానికి అయితే మాకు కరెక్ట్ 1 మంత్ పట్టింది.
సో శాలరీ అయితే యూట్యూబ్ నుంచి శాలరీ అయితే వచ్చేసింది.
వచ్చేసిందండి, వచ్చేసింది వచ్చేసింది. చూడండి చూడండి చూడండి, చాలా గర్వంగా ఉందండి. ఒక యూట్యూబ్ నుంచి అయితే నేను మనీ అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా అందరి కష్టం ఉందండి, నిజం చెప్తున్నా నేను. నా బిడ్డ, నా కొడుకు, నేను, నా ఇద్దరు మనవళ్ళు, నా చిన్న మనవడు అప్పుడు ఫస్ట్ సారి కడుపులో పడ్డాడు, ఇప్పుడు నడుస్తున్నాడండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చాలా అంటే చాలా యూట్యూబ్ ఛానల్ అయితే ఎత్తేసాను.
సో చాలా రోజుల నుంచి ఏమంటారు ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్న ఆ రోజు శాలరీ ఎంత వచ్చింది ఏంటనేది కాదు, కానీ యూట్యూబ్ నుంచి శాలరీ అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా వెయిట్ చేసాం ఈ రోజు కోసము. ఒక 3 ఇయర్స్ మావి యూట్యూబ్.
ఇది మా యూట్యూబ్ ఛానల్
ఇంకా మనకి ఏమంటారు వీడియోస్ రెగ్యులర్గా వేస్తే ఇంకా మంచిగా ఉండు, కానీ వీడియోస్ అయితే అవ్వట్లేదు.
మనకు అవ్వట్లేదు,
చూడాలి, వేయడానికైతే ట్రై అయితే చేస్తున్నాము.
ట్రై చేస్తున్నాం. ఇంకా ఇంట్లో ప్రెగ్నెంట్ పాప, ఇద్దరు ఇంకా క్లౌడ్ కిచెన్, ఇంటి పని,
సో అవును, వీళ్ళు పెద్ద ఆయనకి చూడాలి, మరి చిన్న ఆయన ఎమ్మటే వీళ్ళు చాలా ఏమంటారు మగపిల్లలు చిచ్చర పిడుగులు అన్నట్టు నిమిషంలో ఉన్న వస్తువు మళ్ళీ నిమిషంలో అక్కడ ఉండదు,
గందరగోళం ఉండదు, దొరకలేవండి ఇంట్లో సామాన్లు కూడా.
ఆగమడివి చేస్తారు ఇద్దరు.
కానీ
సో యూట్యూబ్ శాలరీ అనేది అయితే వచ్చేసింది.
ఎంత అనేది
సో ఎంత అంటే నేను ఏమంటారు మనకు ఒక వస్తువు ఇప్పుడు ఏమంటారు ఇప్పుడు ఒక పెన్సిల్ ఉంది, అది మనము 10 కొనొచ్చు, ఒకటి 1400 అయితే.
అంతేనా? సరే మరి చూడండి ఫ్రెండ్స్,
సో దీన్ని బట్టి మీరైతే అర్థం చేసుకోండి, 1400
మా శాలరీ అయితే వచ్చేసింది. 1 పెన్సిల్.
అట్లా 10 కొనొచ్చు మనం.
అదే అండి, నాకైతే నిజం చెప్తున్నా,
దాన్ని బట్టి మీరు ఏమంటారు ఎంత ఏంటనేది గెస్ చేసుకోండి.
చేసుకోండి, కామెంట్ చేయండి.
ఏదో వీడియో అయితే చూశాను, మనం ఎగ్జాక్ట్ అమౌంట్ ఇంత వచ్చిందని చెప్పొద్దని.
అవును చూసాను నేను కూడా చాలా ఆ వీడియో నాది ఎప్పుడు వస్తుందా అని నేను చాలా వెయిట్ చేశానండి. చాలా అంటే చాలా నాకు చాలా హ్యాపీగా ఉంది. మీ పక్కనంటే చెప్పాలి కదా, వాళ్ళు ఇచ్చిందే ఇది, ఇంకా ఇవ్వాలండి నాకు.
సో మళ్ళీ చూడండి, ఒక్క పెన్సిల్ 1400 అయితే నేనైతే 10 పెన్సిళ్ళు కొనొచ్చు. సో ఆ 10 పెన్సిళ్ళకి ఎంత అయిద్ది అనేది మీరు గెస్ చేసుకోండి.
దయచేసి కామెంట్ చేయండి.
మేమైతే ఎంత వచ్చిందని కాదు కానీ చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉంది.
చాలా హ్యాపీగా ఉందండి. ఇంత నా బిడ్డ, నా కొడుకు, నేను అందరం కష్టపడ్డామండి ఫ్యామిలీ. ఇక లైట్ బంద్, లైట్ బంద్ కదా,
చిన్న ఆయన చూడండి ఇక్కడ వీడియో తీస్తుంటే ఏదో ఆగమడివి చేస్తుండు.
అసలు ఆగట్లేదు వీడు.
వీళ్ళు వీడియోకి తీయనియరు, ఇంట్లో పని చేసుకొనియరు, తిననియరు, అంతా ఆగమడివి.
సగం వీడేనండి కారణం, ఆగమాగం చేస్తారు.
చిన్న ఆయన అయితే పెద్ద రౌడీ ఫ్రెండ్స్.
రౌడీ అంటే పెద్ద రౌడీ అండి. మాకైతే ఇది పెద్ద బిగ్ న్యూస్ అండి అందరికంటే.
సో 2 న్యూస్లు అయితే వచ్చినాయి. మా అక్క ప్రెగ్నెంట్. సో ఇంకా నిన్ననే హాస్పిటల్ అయితే వెళ్ళొచ్చింది చెకప్కి, మొత్తం అయితే మంచిగా ఉందని అయితే చెప్పారు.
చాలా బాగుందంట.
సో ఇంకా ఆగస్ట్లో అన్నారు, ఆగస్ట్లో ఇంకా ఎప్పుడైతే ఏంటనేది తెలియదు.
తెలియదు. ఫస్ట్ అయితే 9 మంత్ అయిందండి.
సో ఆగస్ట్ 28కి నా బర్త్డే. సో అదే రోజు అవ్వాలని నేనైతే అనుకుంటున్నా.
ఆగస్టు 20కి అయితే డేట్ ఇచ్చారు. తర్వాత ఇంకా 1 వీక్ అన్నారంట. ఇంకా ఈయన కోరిక రాత్రి నుంచి అమ్మా నా బర్త్డే ఉంది మమ్మీ ఆ రోజు. ఇంకా అదృష్టం అంటే ఇద్దరు మామ అల్లుడు, మామకు ఏమంటారు
కోడలో చూడాలి.
కోడలే వస్తుందండి. నాకు కూడా ఆ డేట్ చాలా మంచిదండి.
సో 2 న్యూస్, ఒకటి అక్క ప్రెగ్నెంట్, ఒకటి ఏమంటారు యూట్యూబ్ శాలరీ. ఎన్నో 3 ఇయర్స్ నుంచి దీనికోసం, ఈ రోజు కోసం రావాలి రావాలి రావాలి, ఎంత అనేది కాదు కానీ రావాలి.
రావాలి. యూట్యూబ్ అయితే సంపాదించామండి.
శాలరీ అయితే వచ్చేసింది. ఆల్రెడీ 4-5 డేస్ అయితే అయిపోయింది. ఏమంటారు అక్క కొంచెం హాస్పిటల్ స్కానింగ్లు వాటికి తిరుగుతుంది, ఇంకా పిల్లలు సతాయిస్తున్నారని అవ్వలేదు. సో ఈ రోజు అయితే ఒక చిన్న వీడియో అన్నా పెడదాం, మన సబ్స్క్రైబర్స్ వల్లే కాబట్టి వాళ్ళకి తెలియాలి కదా అని
పెడదామని నేనైతే ఈ వీడియో తీస్తున్నామండి. ఇప్పుడు కూడా హడావుడిగానే ఉంది ఇంట్లో. అసలు మాకు వీడియో తీయడానికి కుదరతలేదు ఈ పిల్లల వల్ల, ఇంటి పని వల్ల. ఇక నేనే మొండిగా రాగా అండిగా వాడు వచ్చి నిలబడ్డాడు. ఈ రేపు రేపు అని మాకైతే 4-5 డేస్ అయిపోయిందండి.
అయిపోయింది. సో మనకి ఏమంటారు అంటే ఇది మే మంత్ అన్నట్టు శాలరీ.
మే
సో మేది మాకు జూలై 21 నుంచి 27 మధ్యలో వస్తుంది అన్నట్టు.
22కు పడ్డది మనకు.
జూలై 23కి పడ్డది అనుకుంటా.
జూలై 22కు మెయిల్ వచ్చింది మీకు యాడ్స్.
ఆ మెయిల్ పంపించామని వచ్చింది, క్రెడిట్ అయింది. 23 24కో క్రెడిట్ అయింది. సో ఇంకా అదైతే చూసుకొని ఇంకా మెయిల్ వచ్చినప్పటి నుంచి ఇంకా అమ్మ ఒకటే పని, వెళ్ళడం, బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేయడం, ఏదో కోట్లు వస్తున్నట్టు.
కోట్లు రాకుండా కానీ యూట్యూబ్ నుంచి రావడం అనేది చాలా నిజం.
ఇంకా పోతున్నారు గూగుల్ పే చెక్ చేస్తున్నారు, పోతున్నారు గూగుల్ పే చెక్ చేస్తున్నారు.
చాలా మంది అడిగారు కూడా సిస్టమ్ మీద ఇంకా కాలేదా రాలేదా ఫస్ట్ శాలరీ అని. అందరి కోసం అయితే మీ అందరి కోసం అయితే వీడియో చేస్తున్నానండి.
సంతోషపడే వాళ్ళు ఉంటారు, ఏమంటారు కుళ్ళుకునే వాళ్ళు కూడా ఉంటారు.
ఉంటారండి.
సో అందరి కోసం, సంతోషపడే వాళ్ళ కోసం, కుళ్ళుకునే వాళ్ళ కోసం, అందరి కోసం ఈ వీడియో అంతే.
చేసిన దేవుడు అంటాడు ఉన్నాడండి.
సో ఇంకో గుడ్ న్యూస్ కూడా చెప్తాము. అదైతే మా అమ్మకి చాలా స్పెషల్, అస్సలు ఆగలేకపోతుంది ఆమె.
పోతున్నా ఫ్రెండ్స్, అది కూడా ఉంది. ఇంకా చెప్తాను ఇంకో గుడ్ న్యూస్ కూడా. ఇప్పుడైతే కాదండి అది, ఇంకా టైం ఉంది ఆ గుడ్ న్యూస్. 2025
ఇంకా నెక్స్ట్ వచ్చేసి పాప పుట్టాలని అయితే కోరుకోండి అక్కకి.
అనుకోండి.
ఇంకా యూట్యూబ్ శాలరీ అయితే వచ్చేసింది. ఇంకా ఈ వ్యూస్ బట్టి అది ఇంకా వస్తూనే ఉంటది.
ఇక మన అంతే, ఇక మన టెన్షన్ ఏం లేదండి. కొద్దిగా మనం మంచిగా చేసుకుంటే వీడియోస్ ఇది ఎటు పోదని అయితే ఒక గ్యారంటీ అయితే నాకు అయిపోయిందండి. యూట్యూబ్ నుంచి అన్ని అయితే బయట పడ్డాము. ఓకే మరి
సో ఇంకొకటి అది వచ్చేసి ఏమంటారు, మనం సిల్వర్ ప్లే బటన్ కూడా అప్లై చేసాం, కానీ అదైతే మరి ఏమో మనకి ఏమంటారు స్ట్రైక్ రాలేదు, మరి ఏం లేదు, కానీ మరి అదైతే రావట్లేదు.
రావాలి, అది సిల్వర్ ప్లే బటన్ కూడా రావాలి,
2 టైమ్స్ చేశాను, ఇప్పటి వరకు మన కాపీరైట్ లేదు, స్ట్రైక్ లేదు, ఏం లేదు.
వస్తుందేమో మరి.
మరి అది ఎందుకో ఏమో అనేది తెలియదు, మరి ఏమో తెలియదు. 2 టైమ్స్ అయితే అప్లై చేశాను, మనకు వచ్చినా రాకుండా మనకు ఏమైనా స్ట్రైక్ అట్లా ఏమైనా ఉంటే శాలరీ రాకపోయేది.
రాకపోయేది. అన్ని కరెక్ట్ ఉంటాయి,
అట్లయితే ఏం లేదు మనకి. సో చూడాలి, ఇంకా రాకుండా మనం చేసేది ఏం లేదు.
చూడాలి వస్తుంది లేదు
మనకైతే శాలరీ అయితే ఇంకా వ్యూస్ అయితే కొంచెం ఇప్పుడు ఇవ్వండి. మీ వ్యూస్ మీ సపోర్ట్ వల్లనే ఇప్పుడు మా మదర్కి ఒక ఇన్కమ్ అనేది వస్తుంది.
వస్తుందండి. నాకు ఇంట్లో కూర్చొని ఇన్కమ్ కాదు, కానీ
ఇది 1% కూడా కాదేమో మనం యూట్యూబ్కి ఖర్చు పెట్టింది 3 ఇయర్స్లో.
ఎంత ఖర్చు పెట్టినా కానీ ఇది మాత్రం హ్యాపీ.
హ్యాపీ. సో ఇది ఫ్రెండ్స్, మా మదర్కి అయితే యూట్యూబ్ నుంచి శాలరీ అయితే వచ్చేసింది. సో ఎన్నో సంవత్సరాల వెయిటింగ్. ఇప్పుడు ఇది సెప్టెంబర్ వస్తే 3 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి
అదే నేను అదే అనుకున్నా, మూడో సంవత్సరం రెండో మళ్ళీ థర్డ్ బేబీ వచ్చేస్తుంది మాకు.
నాలుగో సంవత్సరంలో పడతాం.
భర్త
సో 3 ఇయర్స్ పట్టింది.
సాధించడం అయినా కానీ.
ఓకే, మనకి ఎంత వచ్చింది కాదు కానీ సాధించాం. ఇంకా వీడియో అయితే ఎండ్ చేసేసి ల్యాక్ చేయకు.
ఓకే ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మీరు సపోర్ట్ చేయండి నా వీడియోస్ అయితే, వ్యూస్ అయితే రావాలండి. ఇంకా మా చిన్నాన్న చూడండి ఇబ్బంది పెడుతున్నాడు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
సో ఖచ్చితంగా ఇప్పుడైతే మీ సపోర్ట్ అయితే కావాలి. కొంచెం వ్యూస్ వచ్చేలాగా చేయండి, చూడండి, సపోర్ట్ చేయండి, కొంచెం రెవెన్యూ అనేది వచ్చేటట్టు చేయండి. Bye friends.
Bye అండి.